తోడి పెళ్లికొడుకు అంటే కటువుగా ఉంటుంది. అసహ్యం వేస్తుంది. ఇంకా తన్నాలని కూడా బుద్ధి పుడుతుంది. కానీ నిజం అనక తప్పదు. మనుషుల మీద ఉన్న గౌరవం కంటే మానవ చరిత్ర మీద గౌరవం ఎక్కువగా ఉండాలి. సంతోషవాక్యాల కన్నా సత్యానికి ఆధిక్యం ఉంది కదా. అందుచేత చెప్పవలసిన మాట గట్టిగానే చెప్పుదాం. ఆ రోజులలో ఆడది అంటే అందరికీ పనికి వచ్చేది. అంటే జత కలవడానికి. ఇది తగును, ఇది తగదు అన్న నిషేధం ఆ జత కట్టడంలో కనపడదు. ఎంత మాట అంటారు? నిజమే. తల్లి కూతురు అన్న విచక్షణ అయినా ఉండదా అంటారు. అలాంటి విచక్షణ ఏమీ లేదు అని జవాబు చెబితే శ్రీహరి అని చెవులు మూసుకుంటారు. పాపం అని కనికరించక తప్పదు. అది మన ఆచార బలం. వెగటుగా కనపడుతుంది. కానీ చరిత్రలు అవలోచన చేస్తే తల్లి కొడుకును భర్తగా చేసుకుని కాపురం చేసే స్థలాలు ఉన్నాయి. కూతురిని భార్యగా చేసుకున్న వంశాలున్నాయి. మన బ్రహ్మ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. ఈజిప్టులో తల్లి కొడుకును పెళ్లి చేసుకోవడం శాస్త్రసమ్మతమైన పూర్వాచారం. వారి పురాణాలు అన్నీ ఈ సత్యాన్నే ఘోషిస్తాయి. ఎంత మాట అనరేమి? చెవులు మూసుకోరేమి? ఈ మాట మీకు వెగటుగా ఉండవచ్చు, మాకు వెగటుగా ఉండవచ్చు. అందరం కలిసి శ్రీహరి అని చెవులు మూసుకోవచ్చు. కానీ సృష్టికర్త అన్నవాడే ఉంటే అతడు చెవులు మూసుకోడు, మూసుకోలేడు. ఎందుచేతనంటే జంతుకోటిలో తల్లి పిల్ల జతకడుతూనే ఉన్నాయి, తండ్రి కూతురు జతకడుతూనే ఉన్నాయి, అక్కా తమ్ముడు జతకడుతూనే ఉన్నాయి. ఇలాంటి వాటికే చెవులు మూసుకుంటే సృష్టికర్తకు చెవులు ఉండి లేవన్నమాటే. ఒక తల్లికి పుట్టిన పిల్లలు జతకట్టడం మొన్న మొన్నటిదాకా ఉంది. అన్నదమ్ముల పిల్లలు జతకట్టడం ఎప్పటికీ ఉంది. డెరాయస్ హిస్టాస్పసు తన సోదరుని పెళ్లి చేసుకున్నాడు. సింహళం కనిపెట్టిన విజయుడు తన సోదరినే పెళ్లాడాడట. యాడమ్ ఈవు అన్నా చెల్లెళ్ళు. సృష్టిలో ఇది తప్పుగా భావించలేదు. అనేక గ్రంథాల ఆధారం మీద రాముడికి సీత అక్కా చెల్లెలని నిరూపించిన వారున్నారు. రోజులతో ఆచారాలు మారాయి. ఇప్పుడు ఇలాంటివి నిషేధం. దుష్ట సంబంధాలు, తల్లి పిల్ల సంబంధాలు కొన్నాళ్లకు బాగా లేవని నిషేధించారు. పూర్వులు కూడా ఇన్సెస్ట్ అన్న దీనిని గట్టిగా శిక్షించేవారు. కానీ ఇది ఆరంభం నాటి నిషేధం కాదు. చాలా సంవత్సరాలు మానవుడు జీవించిన తరువాత ఏర్పడ్డ నిషేధం. అందరికీ అందరూ అన్న విచ విచ్చలవిడి సూత్రానికి కొంచెం విరుగుడు.
ఆ సంబంధం మానుకుంటే ఏ మగవాడైనా ఏ ఆడదానితోనైనా జతకట్టవచ్చును అన్నమాట. అంటే ఆడది అందరికీ పనికి వచ్చేది. ఆ ఆడది పెళ్లి చేసుకుంటే ఏమయింది? తక్కిన వారి హక్కులను ఆ భంగం కలిగింది. అలాంటి భంగానికి తక్కిన వారు అంగీకరిస్తే ఏ చిక్కూ లేదు. అంగీకరించకపోతే పోట్లాడుకోవటం తప్పదు. పెళ్లిళ్లలో చుట్టాలందరికీ విందులు, త్రాగుడు అంతా సరఫరా చేయడం అందుకే. ఏదో వేడుక కోసం కాదు, చాలా అవసరం అయిన పని, తప్పక చేయవలసింది. అదే వాళ్ళందరికీ అంగీకారాన్ని సూచిస్తుంది. లేకపోతే పెళ్ళే కాదు. ఈ హక్కుని, ఈ అంగీకారాన్ని అనేక జాతులు ఇంకొక రూపంగా ప్రకటించాయి. పెళ్లినాడు పెళ్లికూతురు మొగుడితో నిద్ర చేయదు. సంఘంలో ఉన్న మరి ఒకడితోనో మరి నలుగురితోనో నిద్ర చెయ్యాలి. ఒక్కొక్క చోట సంఘంలో ఉన్న పెద్దతోనే రాత్రి గడపాలి. అలా కాకపోతే సంఘం నియమించిన ఒకడితోనో నలుగురితోనో ఉండాలి. ఆ తరువాతనే భర్త దగ్గరకు వస్తుంది. అదే సంఘానికి పెళ్లి కూతురికి వీడ్కోలు నిద్ర. సంఘం నియమించిన ఇతడు చక్కగా సంతోషించాలి. సంతోషంతో పెళ్లి కూతురును పెళ్లి కొడుకుకు ఒప్పగించాలి. హృదయపూర్వకంగా సమర్పించాలి. వీడు అంత ప్రధాన పురుషుడు. పెళ్లి కొడుకు కంటే పెద్ద పెళ్లి కొడుకు. ఇప్పటికీ పాశ్చాత్య వివాహాలలో బెస్ట్ మ్యాన్ అన్నవాడు ఒక పెళ్లి కూతురును పెళ్లి కొడుక్కి అప్పగిస్తాడు. బెస్ట్ మ్యాన్ అంటే ఉత్తముడు అని అర్థం. నిజంగా అతడే ఉత్తముడైతే ఆ పెళ్లి కూతురు ఆ ఉత్తముడినే పెళ్లి చేసుకోకపోయిందా? ఉత్తముడు కాని వాడిని ఎందుకు చేసుకుంటుంది? కాబట్టి బెస్ట్ మ్యాన్కు ఆ అర్థం కాదు, సంఘ ప్రతినిధి అన్న అర్థం చెప్పాలి. నాజూకు మీరిపోయాము కాబట్టి ఈ రోజులలో బెస్ట్ మ్యాన్ పెళ్లి కూతుర్ని అప్పగించడంతో తృప్తి పడుతున్నాడు. ఆరంభకాలంలో అంత తేలికగా విడిచిపెట్టేవాడు కాదు. వీడ్కోలు నిద్ర అంటూ పెళ్లి కూతురితో తప్పక ఉండేవాడు. లేకపోతే పెళ్లి ఆగిపోయిందన్నమాటే. ఇప్పుడు ఆ నిద్ర పోయింది. ఆచారం మాత్రం నిలిచింది. బెస్ట్ మ్యాన్ ఇప్పుడు నిష్కామ కర్మ చేస్తున్నాడు. మనలోనూ ఈ ఆచార లక్షణం లేకపోలేదు. అదే తోడి పెళ్లికొడుకు తంతు. ఇప్పటికీ ఈ ఆచారం అన్ని దేశాలలోనూ ఉంది. తమిళంలో మాపిళే తోళన్ అని లేదా తోళి మాపిళై అని అంటారు.
అన్ని పెళ్లిళ్లలోనూ ఈ వ్యక్తి ముఖ్యంగా ఉండాలి. అంతేకాదు, అతడిని పెళ్లికొడుకు కంటే ఎక్కువగా చూడాలి. కొన్ని స్థలాలలో ఈ తోడి పెళ్లి కొడుకే అసలు పెళ్లి కొడుకును అలంకరిస్తాడు. కొన్ని స్థలాలలో ఈ తోడి పెళ్లి కొడుకునే పంక్తి భోజనాలలో మొట్టమొదట కూర్చోబెడతారు. ఇతడే పల్లకి మొట్టమొదట ఎక్కుతాడు. అసలు పెళ్లి కొడుక్కి ఏది ఇవ్వాలన్నా మొదట ఈ తోడి పెళ్లి కొడుకుకే ఇది ఇవ్వాలి. కొత్త గుడ్డలు, కట్నాలు చదివించినప్పుడు మొదటి కట్నం ఈ తోడి పెళ్లి కొడుకుదే. ఇప్పుడు జరుగుతున్న ఆచారం ఇంతవరకు ఉంది. ఆ రోజులలో ఈ సూత్రం ప్రకారం పెళ్లిలో మొదటి నిద్ర కూడా ఈ తోడి పెళ్లి కొడుకుదే. ఆ నిద్ర అయిపోయిన తరువాత మరి ఆ తోడి పెళ్లి కొడుకు ఆధిక్యం ఉండదు. అక్కడి నుంచి అసలు పెళ్లి కొడుకుదే అధికారం. రోజులు మారిపోయాయి. సంఘం అభిప్రాయాలు మారిపోయాయి. పెళ్లినాటి నిద్ర పరాయివానితో పోవాలన్నది మెల్లమెల్లగా వదులుకున్నారు. అయినా ఒక మనిషి ఉండాలని, అతడు సంతోషపూర్వకంగా అంగీకరించితేనేగాని ఆ పెళ్లి సంక్రమం కాదనే అభిప్రాయాలు మాత్రం మిగిలిపోయాయి. అందుకే తోడి పెళ్లి కొడుకు రాను రాను ఒక వినోదం కిందకి వచ్చాడు. ఇప్పుడు వయసులో ఉన్నవాడిని తోడి పెళ్లి కొడుకుగా పెట్టరు. చిన్న కుర్రవాడిని తోడి పెళ్లి కొడుకుని చేస్తారు. ప్రమాదం లేని పని. ఈ కుర్రవాడైనా రూల్స్ ప్రకారం ఆలోచిస్తే పెళ్లి కొడుకు సంఘానికి చెందినవాడే ఉండాలి. పెళ్లి కొడుకు వంశానికి చెందినవాడు, వరుసకు తగిన వాడు కావాలి. అంటే అవకాశం ఉంటే ఈ పెళ్లి కొడుకుకు బదులు తానే ఆ పెళ్లి కూతుర్ని చేసుకోగలిగిన వాడై ఉండాలి. ఈ సూత్రం కూడా అక్కడక్కడ ఇప్పుడు పాటించకుండా ఉన్నారు. ఎవడినో ఒక చిన్నవాడిని తోడి పెళ్లి కొడుకుగా నిలబెడుతున్నారు. దీనికంతటికీ కారణం అసలు సంగతి తెలియకపోవటమే. ఈ తోడి పెళ్లి కొడుకు ఏమిటో, ఎందుకు పెట్టారో ఆ సంగతి తెలియకపోవడమే. ఎవరికి తెలియకపోవటం? అల్పబుద్ధులమైన మనకు కాదు, విజ్ఞానంలో పండిపోయి అన్నీ తెలుసునని పెద్దరికం వహిస్తూ ఉన్న పండితులకు, మన పురోహితులకు వారికే తెలియదు. ఏదో ఆచార బలంతో అలా ఈదులాడుకొని పోతున్నారు, గుడ్డెద్దు జొన్న చేనులో పడ్డట్టు. ఎందుకిదంతా అని ప్రశ్నించడానికి వారికి అవసరం లేకపోయింది. ఏమిటయ్యా ఇది అని అడగటానికి మనకు దమ్ము చాలలేదు. ఆచారపరపరంగా ఈ తోడి పెళ్లి కొడుకు వస్తూనే ఉన్నాడు. నానాటికి తీసికట్టు నాగంబొట్టు అన్నట్టు తన హక్కులన్నిటినీ ధారపోసుకుంటూ అగ్రతాంబూలంగా ఉండే ఈ తోడి పెళ్లి కొడుకు ఇప్పుడు అతడొక వినోద వ్యక్తిలాగా తయారయ్యాడు. ఇదంతా అర్థం లేని పిల్లల ఆట కిందకు వచ్చింది. కానీ సంఘానికి ప్రతి ఆడదాని మీద ఉన్న హక్కుకు ఈ తంతు అంత గట్టి తార్కాణం.